బంగ్లాదేశ్లో మరో హిందువును హత్య చేశారు. ఇప్పటికే ఇద్దరు హిందూ యువకులను స్థానికులు చంపేయగా తాజాగా మరో హిందూ సెక్యూరిటీ గార్డు తన సహోద్యోగి చేతిలో కాల్పులకు గురై ప్రాణాలు విడిచాడు. దీంతో గత 2 వారాల్లో బంగ్లాదేశ్లో హత్యకు గురైన మూడో హిందువు కావటం ఇప్పుడు తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. వరుసగా జరుగుతున్న ఈ దాడులు బంగ్లాదేశ్లో హిందూ మైనార్టీల భద్రతపై అంతర్జాతీయ స్థాయిలో తీవ్ర చర్చకు తెరలేపుతున్నాయి. బంగ్లాదేశ్లో దీపు చంద్రదాస్, అమృత్ మండల్ హత్యల ఉదంతాలు మరొకముందే మయామన్ సింగ్ జిల్లాలో సోమవారం సాయంత్రం మరో హత్య జరిగింది. బజేంద్ర బిస్వాస్ అనే 42 ఏళ్ల వ్యక్తి సుల్తాన్ సెటర్స్ లిమిటెడ్ గార్మెంట్ ఫ్యాక్టరీలో సెక్యూరిటీ విధులను నిర్వర్తిస్తున్నాడు. నిందితుడు 29 ఏళ్ల నొమాన్ మియా కూడా అదే ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. నొమాన్ మియా తన సహోద్యోగి బిస్వాస్ని కాల్చివేశాడు. అయితే పోలీసులు మాత్రం ఇది ప్రమాదవశాత్తు జరిగిన ఘటన మాత్రమే అంటున్నారు. నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు ప్రమాదమా లేక ఏదైనా కుట్ర ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇక బంగ్లాదేశ్లో వరుసగా హిందువులపై దాడులు జరుగుతున్నాయి. ఇక ఈరోజు ఒక హిందూ వ్యక్తిని అయితే మాత్రం కాల్చి చంపారు. ఒక గార్మెంట్ కంపెనీలో ఒక సెక్యూరిటీ గార్డుగా విధులు నిర్వర్తిస్తున్నటువంటి వ్యక్తిని పక్క సహోద్యోగే కాల్పులు జరిపి అతని హతమార్చారు. దీనిపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
రవి, దాదాపు మనకు బంగ్లాదేశ్ లో వరుస హిందువులపై జరిగేటటువంటి దాడులు ఒకవైపు జరుగుతూ ఉన్నాయి. దాదాపు 12 రోజుల్లోనే ముగ్గురు హిందువులపై దాడులు జరపగా ముగ్గురు కూడా అంటే మత విద్వేషాలకు పరంగానే ఈ హత్యలు జరిగాయంటూ కూడా వార్తలు వస్తుంది. కానీ ఎక్కడా కూడా దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కానీ దీనికి అంటే ఏదైతే మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా చేసినటువంటి వ్యాఖ్యలకు ఒక ప్రూఫ్ అంటూ దొరకలేదంటూ bangladesh కి సంబంధించినటువంటి పోలీసులు ఒకవైపు వెల్లడిస్తూనే ఉన్నారు. కానీ మరొక వైపు ఈ రోజు సాయంత్రం 6 గంటల సమయంలో ఒక ఫ్యాక్టరీ ఆవరణలో జరిగినటువంటి అంటే సెక్యూరిటీ గార్డ్స్ గా పనిచేస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి అంటే అతడు గన్ తనకు గురిపెట్టి కాల్చారు అన్నటువంటి ఒకవైపు వాదన వినిపిస్తుంది. కానీ అది ఒక అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగినటువంటి ఉదంతం అంటూ మరొక వైపు వాదన వినిపిస్తుంది. కానీ మొత్తం మీద 12 రోజుల్లో ముగ్గురు హిందువులపై జరిగినటువంటి దాడు ఈ రోజు 6 గంటల సమయంలో ఒక అంటే అదొక ఫ్యాక్టరీ, అంటే ఏదైతే 3 హత్యలు కూడా ఒకే ప్రాంతం ఏరియాలో జరిగిన ఇన్సిడెంట్ అని కూడా చెప్పవచ్చు. గత 18వ తేదీన జరిగినటువంటి దీప్ చంద్ ఏదైతే హత్య, తర్వాత 24వ తేదీన జరిగినటువంటి హత్య, ఈ రోజు జరిగినటువంటి హత్య, ఈ 3 హత్యలు కూడా ఒకే ప్రాంతంలో ఉండేటటువంటి ఏరియాలోనే, ఫ్యాక్టరీస్ లో వర్క్ చేసేటటువంటి ఏరియాస్ లోనే ఈ విధమైనటువంటి హిందువులపై జరిగేటటువంటి హత్యలని చెప్పవచ్చు. దాదాపు మనకు ఈ రోజు జరిగినటువంటి హత్య కూడా, ఇతని వయసు దాదాపు మనకు 45 సంవత్సరాలు, ఇతడు దాదాపు 42 ఏళ్ల సంవత్సరాలు. బజేంద్ర బిశ్వాస్ అన్నటువంటి వ్యక్తి, ఇతడు ఒక ఫ్యాక్టరీలో అతడు వర్క్ చేస్తున్నాడు. కానీ అక్కడ ఉండేటటువంటి సెక్యూరిటీ పర్సన్ నోమన్ మియా అన్నటువంటి అతడు అన్ఎక్స్పెక్టెడ్ గా అతనికి గురి చూసి పెట్టాడని కొందరు అక్కడ ఉండేటటువంటి వాళ్ళు చెప్తున్నారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా తనకు ఉండేటటువంటి ఏదైతే సెక్యూరిటీ వెపన్ ఏదైతే ఉందో అది అనుకోకుండా తన వైపు పేలింది అన్నటువంటి వాదనలు మరొక వైపు వినపడుతున్నాయి. కానీ ఏదైతే హత్య జరిగిన తర్వాత ఈ ఎవరైతే వెమన్ అన్నటువంటి ఏదైతే మియాన్ అన్నటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మరొక మారు ఈ ప్రాంతంలో దాదాపు 12 రోజుల్లోనే మూడో వ్యక్తి హత్య, హిందువులపై జరిగే దాడులు తీవ్రమవుతున్నాయి అన్నది ఒకవైపు అక్కడ ఉండేటటువంటి స్థానికులు అనుకోవచ్చు. చాలా మంది కూడా భయంతో ఆ పరిసర ప్రాంతాల్లో, ఎందుకంటే 3 హత్యలు కూడా అదే ప్రాంతానికి సంబంధించినటువంటి చోట జరగడంతో అక్కడ ఉండేటటువంటి స్థానికులు కూడా చాలా భయకంపితులై అసలు ఇళ్ల నుంచి బయటికి రావడానికి కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి ఒకవైపు. మరొక వైపు ఏదైతే bangladesh లో ఉండేటటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి, ఏదైతే బేగం ఖలీదా జియా ఏదైతే ఈ రోజు ఉదయం ఆమె మరణించిన తర్వాత అక్కడ కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఢాకా పరిసర ప్రాంతాలంతా కూడా ఒకవైపు సెక్యూరిటీని పెంచారు. రేపు ఆమెకు సంబంధించినటువంటి అంత్యక్రియల కార్యక్రమంలంతా కూడా ముగియనున్నది. కానీ ఈ విధంగా దాదాపు 12 రోజుల్లోనే ముగ్గురు హిందువులపై జరిగినటువంటి దాడులు, జరుగుతున్నటువంటి నిరసనలకు మాత్రం ఇక్కడ అంతమన్నది కూడా అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వము ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. కానీ అలాంటి మత విద్వేషాలను రెచ్చగొట్టేటటువంటి ఇక్కడ ఘటనలు జరగట్లేదు, ఇది అన్ఎక్స్పెక్టెడ్ గా జరుగుతున్నటువంటిది అంటూ అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వం చెప్తున్నటువంటిది. దీనిపై ఖచ్చితంగా దర్యాప్తు చేస్తామని అంటున్నారు. కానీ ఎక్కడా కూడా ఇది తగ్గుముఖం పట్టలేదు, కానీ మరీ ఎక్కువగా అవుతున్నటువంటి ఇన్సిడెంట్స్ గా మనం చెప్పవచ్చు.
రైట్ కళ, అంటే ఓ పక్క అంటే బంగ్లాదేశ్లో ఇట్లాంటి అంటే హిందువులపై జరుగుతున్నటువంటి ఘటనల నేపథ్యంలో కేంద్రం ఏమైనా స్పందించే అవకాశాలు ఉన్నాయా?
కానీ bangladesh
అంటే తక్షణంగా అక్కడ చర్యలు తీసుకోవడానికి ఏమన్నా ఒత్తిడి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఎందుకనంటే రేపు మనకు కేంద్ర కేబినెట్ సమావేశం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా జరుగుతున్నటువంటి మార్పులు పలు అంటే bangladesh లో జరుగుతున్నటువంటి ఏదైతే దాదాపు 15 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలను ఎప్పటికప్పుడు కూడా నిశితంగా పరిశీలిస్తుంది భారత ప్రభుత్వము. ఇక్కడ అంటే దానికి సంబంధించినటువంటిది ఏదైతే bangladesh రాయబారికి సంబంధించినటువంటి అధికారులతో కూడా సమావేశం కావడం జరిగింది. భారత దౌత్యవేత్తలను కూడా వెనక్కి పిలిపించడము, తర్వాత ఎంబసీస్ కి సంబంధించినటువంటి అన్నిటినీ కూడా వీసా రద్దులను కూడా నిలుపుదల చేసింది. మరొక వైపు ఏదైతే హిందువులపై జరుగుతున్నటువంటి దాడులపై మాత్రము ఖచ్చితంగా ఇది రేపు జరిగేటటువంటి కేంద్ర కేబినెట్ సమావేశంలో కూడా దీనిపై ఒక కీలక ప్రకటన చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా దీనిపై స్పందించేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పటి వరకు కూడా దౌత్యవేత్తలతో మాత్రమే సమావేశాలు నిర్వహించేసేసి దీనికి ఖచ్చితంగా మీరు భారత అంటే ఏదైతే హిందువులపై దాడులను మీరు అరికట్టాలి అన్నట్టు కూడా అధికారులతో కూడా చర్చించారు. కానీ ఏదైతే ఖలీజియా ఆమె మరణాంతరము రేపు అంత్యక్రియలు జరుగుతున్నాయి కాబట్టి ఈ రోజు జరిగినటువంటి హత్య ఉదాంతం ఎందుకు జరిగిందో దీనిపై ఎక్కడ కూడా స్పందించలేదు. ఖచ్చితంగా రేపు అంత్యక్రియలు, ఎందుకంటే ఈ రోజు ఉదయం కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఖలీజియా మరణం వార్త కూడా సంతాపం తెలియజేశారు. కానీ రేపు కార్యక్రమం అయ్యాక ఖచ్చితంగా భారత్ స్పందించేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే హిందువులపై జరిగేటటువంటి దాడులపై కూడా రేపు కేంద్ర కేబినెట్ లో జరిగే సమావేశంలో కూడా దీనిపై చర్చించిన తర్వాత కూడా ఒక కీలక ప్రకటన చేసేటటువంటి అవకాశం కూడా ఉంది.
రైట్, thank you కళ.